శ్రీకాళహస్తి విద్యా ప్రకాశానంద ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో 3 రోజుల పాటు జరిగిన క్రికెట్ మ్యాచ్ల్లో జరిగిన ఫైనల్ మ్యాచ్లో కేసీసీ టీం విజేతగా నిలిచింది. రన్నర్స్గా సింగమాల టీం విజయం చేజిక్కించుకుంది. శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ప్రతి ఏడాది సంక్రాంతి సందర్భంగా క్రీడాకారులను ప్రోత్సహించడానికి పోటీలను నిర్వహించడం జరుగుతుంది. ఈ నెల 9న స్థానిక మీడియా మిత్రులతో కలిసి ఫ్రెండ్లీ మ్యాచ్ ఆడి శాసనసభ్యుడు సుధీర్ రెడ్డి శ్రీకారం చుట్టారు. ఆదివారం జరిగిన బహుమతుల ప్రధానోత్సవంలో సుధీర్ రెడ్డి మాట్లాడుతూ యువ క్రీడాకారులను ప్రతి ఏడా పోటీలు నిర్వహిస్తున్నామని తెలిపారు. శ్రీకాళహస్తి క్రీడాకారులకు కొదవ లేదని తెలిపారు. మంచి శ్రద్ధతో యువకులు శిక్షణ పొందుతున్నారని తెలిపారు. క్రికెట్, బాల్ బ్యాడ్మింటన్, వాలీబాల్, టెన్నిస్లో బాగా రాణిస్తున్నారని తెలిపారు. భవిష్యత్తులో శాప్ నుంచి నిధులు సాధించి క్రీడాకారులకు అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించేందుకు ప్రణాళిక రూపొందించుకుని ముందుకు వెళ్తున్నామని తెలిపారు. నేడు జరిగిన ఫైనల్ మ్యాచ్లో కేసీసీ టీం గెలుపొందింది. వారికి 50,000 రూపాయలు నగదు బహుమతిని అందించారు. ద్వితీయ బహుమతిని సిగ్నమాల టీం సాధించిందని వారికి 25,000 రూపాయలు నగదుతో పాటు కప్ను అందించినట్లు ఎమ్మెల్యే ప్రకటించారు. Man of the match KCC టీంకు చెందిన Murali 31 runs, man of the series Singamala టీంకు చెందిన Karthik, batsman KCC team Shanmugam best బౌలర్గా సింగమాల టీంకు చెందిన మధులు ఎన్నికయ్యారు.
వారందరికీ ధన్యవాదాలు. టోర్నమెంట్ బాగా నిర్వహించారు. 2 రోజులు అనుకున్న టైంలో నిర్వహించి పూర్తి చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. అనుకున్న టైంలో కంప్లీట్ చేయడం అంటే చాలా కష్టం ఎంత పెద్ద టోర్నమెంట్ని. బాలాజీ అన్న, నేతాజీ అన్న బాగా ఎంకరేజ్ చేసి, కాదరు అందరూ ఆర్గనైజింగ్ చేసిన వాళ్ళందరూ వాళ్ళ సహకారంతో టోర్నమెంట్ 2 రోజుల్లో బాగా నిర్వహించినందుకు ధన్యవాదాలు.
ఆయన డబ్బులు ఇవ్వాలి వాళ్ళకి ఏమన్నా.
ప్రతి ఒక్కరికి thanks చెప్పుకున్నాం, ప్రతి ఒక్కరికి thanks చెప్పుకున్నాం. మా టీం డిసప్పాయింట్ అవ్వద్దండి. నెక్స్ట్ టైం మళ్ళీ ఫైనల్స్ పడదాం కంపల్సరీ. Thanks.
చేయడం అనేది చాలా గొప్ప. ఇన్ టైంకి దీన్ని నడిపించడం అనేది చాలా గొప్ప విషయం అన్న. దానికి ఇంకొకసారి కృతజ్ఞతలు. ఈ యొక్క విషయం మీ అందరికీ చెప్తున్నాను.
ఓవరాల్గా will think big. డెఫినెట్గా కాళహస్తి వర్సెస్ తిరుపతి కావచ్చు, కాళహస్తి వర్సెస్ చిత్తూరు కావచ్చు, కాళహస్తి వర్సెస్ వెంకటగిరి, అట్లా పెట్టి ఒక మంచి టీం మన తయారు చేస్తాం. అట్లనే even I'm ready to sponsor personally for cricket bats కావచ్చు, వికెట్స్ కావచ్చు, ఇంక మనకి మీకు వాటెవర్ క్రికెట్ కిట్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా డెఫినెట్గా మంచి కిట్స్, అంటే ఇంపోర్టెడ్ కిట్స్ ఉంటాయి మంచివి, ప్రాపర్గా ఆడేదానికి. అవన్నీ కూడా తీసుకొచ్చి బ్రహ్మాండంగా దీన్ని నెక్స్ట్ లెవెల్ స్టేజ్లో నాకు కరెక్ట్గా సార్ మీరుండండి అరుణ్ గారు, జస్ట్ గివ్ గైడ్ మీ, చెప్పండి ఎట్లా చేయాలనేది. డెఫినెట్గా వచ్చే నెక్స్ట్ ఇయర్, ఈ ఇయర్ డెవలప్మెంట్ వెళ్దాం. నెక్స్ట్ ఇయర్ నుంచి I want inter state or inter what call constituency tournaments ఇక్కడ జరగాలి కాళహస్తిలో. అది ఎట్లా ప్లాన్ చేయాలి చెప్పండి. We'll work together, we'll plan together. And also I want all the youngsters here to advise me, ఎందుకంటే మీ అందరూ రెగ్యులర్గా క్లబ్స్ పెట్టుకొని ఆడుతున్నారు కదా. సో మీరందరూ కూడా అడ్వైస్ చేయండి ఏ రకంగా చేయాలనేది. డెఫినెట్గా we'll take it up and బ్రహ్మాండం చేద్దాం. Thank you, thank you one and all, and all the best, and thank you for participating all teams.